నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్స్ అండి. సో మనకి ఈ విధంగా ఫ్రాక్ అన్నమాట, rayon mixed cotton frock. So మంచి కలర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయి. సో వన్ బై వన్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి pink colour frock. And next వచ్చేసి గ్రీన్ కలర్. సో ప్రింట్ అండి ఇది మనకి వచ్చి గ్రీన్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి grey and pink colour. So మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. రేయాన్ మిక్స్డ్ కాటన్ అండి, rayon mixed cotton. And next వచ్చేసి గ్రే కలర్. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకొని అన్నిటికీ బెల్ట్ కూడా వచ్చింది. సో ఈ విధంగా బెల్ట్ కావాలి అన్న వాళ్ళు పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, కస్టమైజేషన్ డ్రెస్సెస్లో మరో కలర్ అనమాట. Ice blue, ice blue with yellow dupatta అయితే వచ్చేసింది. కస్టమైజేషన్ డ్రెస్సెస్ అండి, మన దగ్గర కస్టమైజేషన్ చేసినవి. సో ఇక్కడ వచ్చేసి యోక్ పార్ట్ ఈ విధంగా థ్రెడ్ వర్క్తో అయితే వచ్చింది విత్ దుపట్టా. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి, సూపర్గా ఉంది కదా, పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట. అసలు ఎక్సలెంట్గా ఉంది. Pink colour. So computer embroidery work చేసాము. కస్టమైజేషన్ మన దగ్గరే జరిగింది. కస్టమైజేషన్ ఫ్రాక్ పింక్ అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్లూ ఫ్రాక్ విత్ దుపట్టా అన్నమాట. సో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఈ విధంగా చేస్తుంది. వేసుకుంటే చాలా బాగుంటుందండి look. Blue dress with dupatta. So ఈ విధంగా ఫ్రాక్ విత్ దుపట్టా అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి డార్క్ మెహందీ గ్రీన్ కలర్ అండి. Dark mehndi green colour with dupatta అనమాట, గ్రాండ్గా. సో యోక్ పార్ట్ వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసాము. సో మన దగ్గర కస్టమైజేషన్ చేసినవి frock with dupatta, mehndi green with dupatta. Next అండి, ఈ సారీస్ అస్సలు మామూలుగా లేవు, ఒక రేంజ్లో ఉన్నాయి. నాకు తెలిసి అయితే అస్సలు ఎంత బాగుంటాయి తెలుసా కట్టుకుంటే. ప్యూర్ విస్కాస్లో అయితే వచ్చేసాయి అనమాట. కట్టుకుంటే శారీ ఎక్సలెంట్గా ఉంటుందండి, ఫుల్ నైస్గా ఉంటుంది, చాలా అంటే చాలా నైస్గా ఉంటుంది. నేనైతే అన్ని కలర్స్ తీసుకున్నా. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా జరీ వర్క్తో జరీ బూటీతో వచ్చింది. And next overall sari. So ఈ విధంగా అసలు ఎంత నైస్గా ఉంటుంది కదా, చక్కగా మనం ఇలా వేసుకొని అసలు ఎంత బాగుంది తెలుసా కలర్ అయితే. అసలు చూడండి, జస్ట్ పెట్టుకుంటేనే నాకైతే ఎప్పుడెప్పుడు కట్టుకోవాలా అని ఉంది. మా టైలర్ లేరు స్టిచ్ చేయడానికి. అసలు ఎంత బాగుందండి శారీ, ఎక్సలెంట్గా ఉంది. డార్క్ మరూన్ ఓవరాల్ జరీ అనమాట. జరీ బాక్సెస్లో జరీ బాక్సెస్ వచ్చాయి. కలర్ అద్దరిపోయింది శారీ కలర్, చాలా చాలా బాగుంది.
3 కలర్స్ తెచ్చాము, 3 తీసుకోండి, బెస్ట్ కలర్స్. అసలు ఒక్కొక్క అకేషన్ కట్టుకోండి, చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయంటే నాకైతే నిజంగా నచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండి. ఎంత బాగుంది కదా ఆరెంజ్ అనేది. ఆరెంజ్ ఇప్పుడు ట్రెండింగ్ కూడా, అసలు చాలా చాలా సూపర్గా నైస్గా ఉంటుందండి. హెవీ ప్యూర్ విస్కాస్లో అయితే వచ్చింది. సో ఇది మనకి జరీ పళ్ళు, ఎంత నీట్, ఒక సెలబ్రిటీ లుక్ అయితే తీసుకురావచ్చు. నేనైతే కట్టుకుంటే తీసుకొస్తా, అంత బాగుంది. సో నీట్గా కట్టుకోండి, సింగిల్ పెండెంట్ లాంటి జ్యువెలరీ వేసుకోండి, అదిరిపోతుంది. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట. నీట్గా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కాకపోయినా అందరి లుక్స్ అయితే మన మీద పడేలా ఉంటుంది ఈ శారీ. విత్ జరీ ప్యూర్ అండి. సో మీకు ఇది 1500 బయట సేల్ అవుతుంది, బట్ మనం కొంచెం ప్రైస్ తగ్గిద్దాం, మార్జిన్ తగ్గించుకుందాం అంతే. ఆరెంజ్ కలర్, ఎంత బాగుంది కదా. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, లేట్ ఎందుకు, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. వచ్చేసి డార్క్ వైలెట్ అనమాట. అసలు చూడండి ఎలా ఉందో శారీ, కట్టుకుంటే అసలు ఎలా ఉంటుంది, చాలా నైస్గా ఉంటుంది. సింపుల్గా బ్లౌజ్ స్టిచ్ చేయించుకోండి చాలు. 3/4 హ్యాండ్స్ పెట్టుకొని సింపుల్గా బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని కట్టుకున్న శారీ అద్దిరిపోతుంది. వావ్, నాకైతే ఎప్పుడెప్పుడు కట్టుకోవాలా, నైస్గా ఒక సెలబ్రిటీ లుక్ తీసుకురావచ్చండి. నేనైతే డెఫినెట్గా తీసుకొస్తా కట్టుకుంటే, అంత అందంగా ఉంది sari. Just imagine same colour bangles వేసుకొని, సింగిల్ పెండెంట్ జ్యువెలరీ వేసుకొని, నేను అలాగే ఇమాజిన్ చేసుకుంటున్నా, అంత బాగుంది శారీ అయితే. Dark violet colour, dark violet colour ఎంత మెత్తగా స్మూత్గా విస్కాస్లో ఎలా అంటే అలా ఉంటుంది శారీ అయితే. అసలు చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Next violet colour 3 piece set అండి. చాలా చాలా బాగుంది కదా. సో చూస్తుంటేనే చాలా బాగా కనిపిస్తుంది. Dark violet and white combination with zari dupatta. ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి pink colour, magenta pink colour. So dupatta magenta pink, wow ఎక్సలెంట్గా ఉంది. With bottom part. ఇమ్మీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో. రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్. చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ఎల్లో.
ఎల్లో అనమాట, mustard yellow with bottom part. And next colour Anand blue, dupatta reverse size. So Anand blue వీడియోలో లైట్గా పడుతుంది బట్ డార్క్గా ఉంటుంది ఆనంద్ బ్లూ. సో మంచి కలర్ కాంబినేషన్లో డ్రెస్సెస్ అయితే వచ్చాయి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Soft muslin silk. Next collection అండి, మంచి వైన్ కలర్లో మనకి ఫుల్ డిమాండ్ ఉన్న కలెక్షన్ వచ్చేసింది. డార్క్ వైన్ కలర్, ఏ కలర్ అయితే డిమాండ్ ఆ కలరే తీసుకొస్తాం కదా. డార్క్ వైన్ కలర్ హెవీ వర్క్తో వచ్చింది. సో ఈ విధంగా థ్రెడ్ వర్క్, ఎలిఫెంట్ డిజైన్ అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది కాటన్ అండి. సో ఇది మంచి కాటన్ అనమాట. వైన్ కలర్ ఫ్రాక్ నీట్గా చాలా బాగుంది, వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. సో చూడండి, పెట్టుకుంటేనే మంచి లుక్ అనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది వేసుకుంటే. కింద మనకి ఈ విధంగా లేస్ వర్క్ వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Cotton frock.